Welcome to ApTs5news. గుంతలు పడ్డ వేదవతి బ్రిడ్జ్ సమస్యను వెంటనే పరిష్కరించాలని SDPI డిమాండ్. కర్నూలు జిల్లా ఆలూరు తాలూకా హొలగుంద మండలంలో SDPI ఆలూరు అసెంబ్లీ ఉపాధ్యక్షులు కె సలాం ఆధ్వర్యంలో పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో SDPI ఆలూరు అసెంబ్లీ కార్యదర్శి ఎం హఫీజ్ మాట్లాడుతూ, ఆంధ్ర మరియు కర్ణాటక సరిహద్దులో ఉన్న వేదవతి బ్రిడ్జిపై గుంతలు పడి ప్రజలకు చాలా ఇబ్బందికరంగా మారింది. ఈ బ్రిడ్జ్ 2 శతాబ్దాల కిందట నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి ఇంతవరకు ఎలాంటి మరమ్మతులు చేయలేకపోవడం వల్ల ఆ బ్రిడ్జిపై గుంతలు పడ్డాయి. హొలగుంద మండలం నుండి చాలా మంది ప్రజలు వేదవతి బ్రిడ్జిపై ప్రయాణం చేస్తారు. ముఖ్యంగా రైతులు తమ సరుకులను అమ్ముకోవడానికి గాను మరియు బిజినెస్ పరంగా గాని మరియు ఇతర అవసరాలకు నిమిత్తం ఆరోగ్య సమస్యల గురించి గాని ప్రయాణం సాగడం జరుగుతుంది. అంతేకాకుండా ఆ గుంతలు పడటం వల్ల వర్షం వచ్చినప్పుడు ఆ గుంతలో నీళ్లు నిలబడడం వల్ల రోడ్డు సరిగా కనపడకపోవడంతో చాలా మంది మోటార్ సైకిల్ మీద నుంచి పడిపోయారు. అంతేకాకుండా వర్షాకాలంలో వేదవతి బ్రిడ్జ్ నిండిపోతుంది. వేదవతి బ్రిడ్జ్ రాకపోకలు బంద్ అయితే ప్రజలు చాలా సమస్యలు ఎదుర్కోవడం జరుగుతుందని, ఈ సమస్యని ప్రభుత్వం త్వరగా పరిష్కరించాలని Social Democratic Party of India తరఫున డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో SDPI ఆలూరు అసెంబ్లీ ఉపాధ్యక్షులు సలాం, ప్రధాన కార్యదర్శి అబ్దుల్ రెహమాన్, కార్యదర్శి ఎం హఫీజ్, అసెంబ్లీ సభ్యులు హరుణ్, మైపూస్ బాషా తదితరులు పాల్గొన్నారు.
అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు హఫీజ్, Social Democratic Party of India Aluru assembly secretary. ఇక్కడ కలవడానికి ముఖ్య ఉద్దేశం ఏమనగా వేదవతి బ్రిడ్జ్ సమస్య గురించి మాట్లాడాలి. వేదవతి గత 30 సంవత్సరాల కిందట నిర్మించడం జరిగింది. ఈ వేదవతి బ్రిడ్జిపై గుంతలు పడి ప్రజలకు చాలా ఇబ్బందికరంగా మారింది. గుంత వర్షం వచ్చినప్పుడు గుంతలు ఉన్నాయి, నీళ్లు నిలబడతాయి, కానీ ఆ గుంతలు కనపడవు. చాలా మంది పడినారు కూడా. చాలా ఇబ్బందిగా ప్రజలకు ఇబ్బందికరంగా మారింది. ఈ సమస్యని వెంటనే ప్రభుత్వం దీనిపై శ్రద్ధ చూపించి చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా చూస్తే ప్రజలకు అనేకంగా ఇబ్బంది కలుగుతుంది. ముఖ్యంగా ఆరోగ్యపరంగా మనం మెరుగైన ఆరోగ్యం కోసం చూపించడానికి కర్ణాటక పోవాల్సిన సమస్య ఉంటుంది. దానికి ఆరోగ్య నిమిత్తమైతే కానీ ప్రజలు, రైతులు ధాన్యం అమ్ముకోవడానికి పోవడానికి కూడా మనకు బళ్ళారి కానీ సిరుగుప్ప కానీ పోవాల్సి ఉంటుంది. బిజినెస్ పరంగా ఆంధ్రాకి కర్ణాటకకి బిజినెస్ పరంగా అనేక మంది పోవడం జరుగుతుంది. పెద్ద వర్షాలు వస్తే దీనికి ఈ బ్రిడ్జ్ వర్షం నీళ్ళు ఎక్కువై రాకపోకలు కూడా నిలబడతాయి. మన సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ తరఫున కోరడం ఏమనగా ఈ సమస్యపై వెంటనే ప్రభుత్వం శ్రద్ధ చూపించి వెంటనే పరిష్కరించాలని సోషల్ డెమోక్రటిక్ పార్టీ తరఫున.